అనగనగనగా ఒక రాజ్యంలో విశ్వనాథుడు అనే రైతు బిడ్డ ఉండేవాడు. అతనికి చిన్నప్పటి నుంచి వీణ వాయించటం అంటే ఇష్టం. అతని ఆసక్తి గమనించిన తండ్రి నేర్చుకోవడానికి పంపించేవాడు. అలా అక్కడక్కడ తిరిగి ఒక గురువు వద్ద ఇంకో గురువు వద్ద నేర్చుకొని వ్యవసాయం పనులు చేస్తూనే సాయంత్రం ఇంటికి వద్ద సాధన చేసేవాడు. అతని వీణని వినటానికి చుట్టుపక్కల వాళ్ళు వచ్చేవారు. ఇలా తండ్రికి వ్యవసాయంలో సహాయపడుతూ తండ్రి మాటలు విని అతను ప్రోత్సహించడంతో కొద్ది కాలంలోనే విశ్వనాథుడు వీణను వాయించటం చక్కగా మొదలుపెట్టాడు. ప్రావీణ్యత సాధించాడు. ఇది వినడానికి ఎక్కడెక్కడి నుంచో సంగీతం తెలిసిన వాళ్ళు కూడా వస్తూ ఉండేవారు. ఇంతలో విశ్వనాథుడికి పెళ్లి జరిగింది. మరి మాలతి అనేటువంటి ఒక అమ్మాయి ఇతనికి భార్యగా వచ్చింది. మాలతి కూడా ఇతని వీణ ప్రావీణ్యం చూసి చక్కగా మురిసిపోయేది. అయితే సంగీతం తెలిసిన వాళ్ళు కూడా వచ్చి ఈ వీణ వాయించడం వింటూ విశ్వనాథుడిని మెచ్చుకునేవారు. చాలా చక్కగా వాయిస్తున్నావు, రాజుగారి కొలువులో ప్రయత్నించవచ్చు కదా అని అనేవారు. కానీ విశ్వనాథుడికి రాజుగారి కొలువులో పనిచేయటం ఇష్టం లేదు. ఆ విషయం మాలతికి కూడా తెలుసు. అందుకనే మాలతి ఎప్పుడూ కూడా విశ్వనాథుడిని ఈ విషయంపై బలవంతం చేయలేదు. అలా వాయిస్తూ ఉండగా ఒకసారి రాజుగారు మరియు మంత్రి స్వయాన మారువేషంలో వచ్చి ఈ సంగీత సాధన చేస్తున్నటువంటి విశ్వనాథుడిని చూసి ఆ పాటలు విని, ఆ వీణా వాయిద్యాన్ని, ఆ సంగీతాన్ని విని మైమరిచిపోయి వెళ్ళారు. అనంతరం ఇతడికి కబురు పంపించారు. రాజుగారి ఆస్థానానికి రమ్మని కబురు పంపించారు. అలా విశ్వనాథుడు మొదటిసారి రాజుగారి ఆస్థానానికి వెళ్ళి వీణ వాయించాడు. అక్కడ ఉన్నటువంటి కొలువులో ఉన్నటువంటి మంత్రులు, ఇతర ఉద్యోగులు అందరూ కూడా ఈ వీణ వాయించడం విని చాలా చక్కగా మురిసిపోయారు. భళా భలా విశ్వనాథ భళ అని మెచ్చుకున్నారు. రాజుగారు కూడా చక్కగా మెచ్చుకొని మంచి బహుమానాలు ఇచ్చి, ఇక నుంచి మీరు ఇక్కడే ఉండాలి, రోజు మా కోసం వీణ వాయించాలి అని చెప్పడం జరిగింది. అప్పుడు విశ్వనాథుడు మొదట్లో మొహమాటానికి ఒప్పుకున్నాడు. కానీ అక్కడ ఇదంతా ఆయనకి జైలులాగా తోచింది. ఎప్పుడు ఇంటికి వెళ్దామా అనుకునేవాడు. కానీ అక్కడ రాజుగారి నుంచి చిన్న ఉద్యోగి వరకు అందరూ కూడా ఇతన్ని వీణ వాయిద్యానికి మురిసిపోయి మెచ్చుకునేసరికి ఇతనిలో కూడా ఇక్కడే ఉండాలని కోరిక మొదలై ఇక అక్కడే ఉండి ప్రతిరోజు వాళ్ళ కోసం వీణని రకరకాలుగా వాయించడం మొదలుపెట్టారు. అలా వాయిస్తూ వాయిస్తూ ఉండగా ఒకరోజు పక్కరాజ్యం నుంచి కుంజరుడు అనే వీణ విద్వాంసుడు వచ్చి ఇతనితో పోటీకి దిగాడు. చాలాసేపు పోటీలు జరిగిన తర్వాత కుంజరుడు గెలిచాడు. మన విశ్వనాథుడు ఓడిపోయాడు. అరెరే, ఎలా ఓడిపోయారు అని అందరూ కూడా కంగు తిన్నారు.
అందరి ముఖాలు మాడిపోయాయి. అందరూ విశ్వనాథుడిని శత్రువును చూసినట్టు చూడడం ప్రారంభించారు. విశ్వనాథుడు చాలా బాధపడ్డాడు. ఇంటికి వచ్చాడు. అక్కడ ఉండలేక ఇంటికి వచ్చేశాడు. మాలతి బాధపడకండి అని చెప్పింది. నేనేమి ఓడిపోయినందుకు బాధపడట్లేదు, అతను నాకన్నా చాలా గొప్పవాడు, అందుకని సరైన వాడి చేతిలోనే నేను ఓడిపోయాను. కానీ రాజుగారు మరియు ఇతర ఉద్యోగులందరూ నన్ను శత్రువు చూసినట్టు చూస్తున్నారు, ఈ రాజ్యం యొక్క పరువును పోగొట్టానని నన్ను అంటున్నారు, అది నేను తట్టుకోలేకపోతున్నాను, అందుకే ఇంటికి వచ్చేసానని చెప్పి అప్పటి నుంచి ప్రతిరోజు కఠినంగా సాధన చేయటం ప్రారంభించారు. అలా సంగీతంలో రాక్షస సాధన చేశాడు. 6 నెలల పాటు రాక్షసంగా సాధన చేశారంటే చాలా కఠినంగా సాధన చేశాడని అర్థం. అలా సాధన చేసి ఒకరోజు తిరిగి కుంజరుడి రాజ్యానికి వెళ్ళి అతనితో మరలా వీణులో పోటీ పడ్డాడు. ఈసారి మన విశ్వనాథుడు గెలిచాడు. కుంజరుడు ఓటమి నొప్పుకొని, భలా విశ్వనాథ, నీ పట్టుదలకు మెచ్చితిని, ఓడిపోయినప్పటికీ మరలా నువ్వు సాధన చేసి నాతో పోటీకి దిగావు, నువ్వు చక్కగా వర్ధిల్తావు అని చెప్పేసి దీవించి కానుకలు ఇచ్చి పంపించాడు. ఆ విషయం తెలుసుకున్న రాజుగారు మరలా ఇతని దగ్గరికి వచ్చి పిలిపించి రాజుగారు సంతోషంగా మాట్లాడటం మొదలుపెట్టి, మా దగ్గర మునుపటిలాగానే నువ్వు రోజు వీణ వాయించాలి అని చెప్పేసి అడిగారు. కానీ విశ్వనాథుడు ఒప్పుకోలేదు. లేదు, నేను మా ఇంటికి వెళ్తానని చెప్పి తిరిగి ఇంటికి వచ్చి వ్యవసాయం పనులు చేసుకుంటూ మరలా సాయంకాలం పూట తన అరుగు మీద కూర్చొని వీణ వాయించి చుట్టుపక్కల వారికి ఆనందం కలిగించేవాడు. మరి కుంజరుడి మీద గెలిచిన విశ్వనాథుడిని రాజుగారు మరలా ఆస్థానానికి రమ్మని పిలిచినప్పటికీ విశ్వనాథుడు ఎందుకు వెళ్ళలేదు? తెలిసి మీరు సమాధానం చెప్పలేదో మీ తల 1000 ముక్కలవుగాక అన్నాడు భేతాళుడు విక్రమార్కునితో. అంటే ఇప్పటివరకు ఈ కథని బేతాళు విక్రమార్కునికి చెప్తూ ఉన్నాడనమాట. బేతాళుడు ఎవరు, విక్రమార్కుడు ఎవరు తెలుసుకుంటారు కదా, మీకు తెలిసే ఉంటుంది. తెలియకపోతే కామెంట్స్ తెలియజేయండి. ఒకవేళ కనుక మీరు విశ్వనాథుడి స్థానంలో ఉంటే ఏం చేసేవారు అనేది కామెంట్ చేయండి. సో ఈ కథ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి. Thank you very much. Have a good day. Jai Hind.